సర్వసంపదల గని అయిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త అపోస్తలుడైన పౌలు గారు రోమ సంఘమునకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం, అందరికీ వారి వారి రుణములను తీర్చుడి. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మనకు చేయబడిన వాగ్దానం మనం అప్పిచ్చేవారిగా ఉంటామనేది. ఈ రోజున చాలామంది అనేకమైన రుణములు కలిగిన వారై ఉంటున్నారు. ప్రియులారా, రుణము మనం చేయకూడదు. ఒకవేళ చేసిన యెడల తప్పక దానిని భూమి మీద మనం ఉన్నప్పుడే తీర్చాలి. ఎందుకంటే ఆ రుణమును బట్టైన సాతాను ఒకవేళ మీ మీద ఫిర్యాదు చేసి మీకు పరలోక రాజ్య ప్రవేశం లేకుండా చేస్తాడేమో అన్న భయము కలిగిన వారే ఈ భూమి మీద ఉన్నప్పుడే ప్రతి రుణమును తీర్చున్నట్లుగా ప్రయాసపడాలి. ప్రియులారా, ఆత్మీయులుగా మనం ఏ రుణములు తీర్చే వ్యక్తులుగా ఉండాలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తే, మొట్టమొదటిగా అపోస్తలుడైన పౌలు గారు కొలసి సంఘములో ఇలా వ్రాస్తున్నాడు, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా ఉన్న మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనము అడ్డము లేకుండా మనకి దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించును అని వ్రాయబడి ఉన్నది. అనగా దేవుని ప్రియులారా, ఒకప్పుడు మనం చేసిన పాపాలు, అతిక్రమాలు, అపరాధములన్నీ సాతాను ఒక పత్రం మీద రాశాడు. అది మన మీద రుణముగా ఉండినట్లుగా. అయితే యేసుక్రీస్తు ఆ రుణముగున్న పత్రమును ఆయన సిలువలో తన చేతుల్లోని మేకులతో కొట్టేసి ఆ వ్రాతపూర్వకంగా ఉండబడిన ఆ పత్రం అంతా ఆయన పరిశుద్ధమైన రక్తంతో తడిపి మన అపరాధములన్నిటి తుడిచివేసి మన పాపములన్నీ క్షమించి మనల్ని నీతిమంతులుగా మార్చాడు. అందుకే పౌలు గారు ఇలాగ అంటున్నాడు, ఇక మీరు శరీరానికి రుణస్థులు కాదు, కాబట్టి మీరు పూర్వమందు చేసిన ప్రతి పాపమును శరీరమందు చేయక ఇక మీదట పరిశుద్ధులుగా పవిత్రులు కూడినట్లుగా మీ శరీరమును సాధన చేసుకుని పరిశుద్ధత యందు మీ శరీరం అనే ఘట్టమును కాపాడుకోవాలి అంటున్నాడు. అనగా మొట్టమొదటిగా ఈ శరీరంలో ఏ పాపం అనే రుణం వండుకోకుండా దానిని తొలగించి పరిశుద్ధత కలిగి జీవించాలి. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, మాసిదోనియా అకయాలో ఉండే అనేక మంది దేవుని పిల్లలు ఇశ్రాయేలు దేశంలో ఉండే బీదలైన ఆత్మీయులకి కానుకలు పంపుతున్నాడు. ఎందుకో తెలుసా? ఇశ్రాయేలు దేశంలో ఉండే యూదులకి దేవుని వాక్యం అందించబడింది. క్రీస్తు యేసు కూడా యూదుల కొరకే పంపబడ్డాడు. అయితే ఇప్పుడు ఆ వాక్యం బీదలై ఉన్న ఈ మాసిదోనియా అకయాలో ఉండే వారికి ఆ వాక్యం, ఆ క్రీస్తు పరిచయం అవటం వలన పౌలు గారు అంటున్నాడు, దేవుని యొక్క ఆశీర్వాదం యూదుల యొద్ద నుండి ఈ మాసిదోనియా అకయాలో ఉండే వారి యొద్దకు వచ్చింది కాబట్టి వీరు ఆత్మ సంబంధంగా ఈ ఆశీర్వాదాన్ని పొందారు కనుక వీరు వారికి రుణస్థులు అంటున్నాడు. కాబట్టి వీరేం చేస్తున్నారు తెలుసా? భౌతిక సంబంధమైన సహాయాన్ని యెరూషలేములో ఉండే వారికి, బీదలకి అందిస్తూ ఉన్నారు. అనగా దేవుని ప్రియులారా, మనం ఎవరి యొద్ద నుండి అయితే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని, ఆత్మ సంబంధమైన ఉపదేశాన్ని, ఆత్మ సంబంధమైన దీవెనని పొందుతున్నామో, నిశ్చయముగా ఆ ఆత్మ సంబంధమైన పొందిన మనం భౌతిక సంబంధంగా వారికి రుణమునిచ్చి వారికి ఏదైనా సహాయం చేసి వారి రుణాన్ని తీర్చుకోవాలి. ఇదే విషయంలో పౌలు గారు కూడా ఫిలేమోను పత్రికలో ఇలా వ్రాస్తున్నాడు, భక్తుడికి నీవు అనేకమైన విషయంలో నాకు రుణపడి ఉన్నావు అని అంటున్నాడు. ప్రియులారా, ఆత్మ సంబంధమైన విషయంలో ఎవరెవరి దగ్గర అయితే మనం నేర్చుకున్నామో వారందరికీ భౌతిక సంబంధమైన విషయాలలో సహాయపడి వారి రుణాన్ని మనం తీర్చుకునే వ్యక్తులుగా ఉండాలి. మూడో విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, భౌతికంగా అనగా ఈ లోకపరంగా మనం ఎవరెవరి దగ్గర అయితే సొమ్మును కానీ అప్పును కానీ తీసుకున్నామో, భౌతిక సంబంధమైన ప్రతి వస్తువును, డబ్బుని ఎవరెవరి దగ్గర అయితే తీసుకున్నామో వాటన్నిటిని చెల్లించే వారంగా ఉండాలి. ప్రియులారా, ఒకవేళ అది మీ దగ్గర పెట్టుకుంటే పరుని సొమ్ము పాపం వంటిది. ఒక రోజున ఆ సొమ్ము మన మీద తీర్పు తీరుస్తుంది. కాబట్టి భౌతిక సంబంధమైన సంపద ఏది కూడా ఇతరులది మన యొద్ద ఉంచుకోకుండా అది తిరిగి ఇచ్చేయాలి. నాలుగో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే రోమపత్రికలో పౌలు గారు ఇలాగంటున్నాడు, గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడని అంటున్నాడు. అనగా ప్రియులారా, ఏ విషయంలో పౌలు గారు వారికి రుణస్థుడుగా ఉన్నాడో తెలుసా? ఆయన గ్రీసు దేశస్థులకి, జ్ఞానం లేని వారికి, గ్రీసు దేశస్థులు కాని వారికి ఇంకా సువార్త ప్రకటించలేదనే బాధ, ఆ వేదన ఆయనకి అలాగే మిగిలిపోయి ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేను వారికి ఇంకా సువార్త ప్రకటించలేదు కనుక సువార్త ప్రకటించే విషయంలో నేను వారికి రుణస్థుడిగా ఉన్నాను అంటున్నాడు. ఈ రోజున మీ జీవితంలో మీరు తప్పనిసరిగా ఎంతమందికి సువార్త చెప్పలేని ప్రభు లెక్క నియమించున్నాడు. అయితే మీ ద్వారా ఎవరెవరికైతే సువార్త అందించబడలేదో ఆ విషయంలో మీరు ఇంకా రుణస్థులే. కాబట్టి దేవుని చిత్తం మీద గ్రహించి మీరు ఎంతమందికి సువార్త చెప్పాలో వారందరికీ మీ ద్వారా సువార్త అందించబడినప్పుడు మీరు సువార్త విషయంలో రుణము లేని వారై ఉంటారు. కాబట్టి సువార్త అనే రుణమును మీరు తీర్చి ఈ రుణ సంబంధమైన ప్రతిదీ కూడా లేని వారముగా మనం జీవించి ప్రభు రాకడ కొరకు సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన యేసయ్య, నీకు స్తోత్రాలు. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. మేము ఏ విషయంలో రుణము లేని వారము ఉండునట్లుగా సహాయం చేసి మీ మహిమ కలిగిన రాకడ కొరకు సిద్ధపరచమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.